శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని మన అందరం కూడా తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. అయితే ఈ తొలి ఏకాదశికి మరొక పేరు కూడా ఉంది. శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా కొన్ని పురాణాల ప్రకారం ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీని గురించి ధర్మరాజు శ్రీ మహావిష్ణువుని స్వయంగా అడగగా శ్రీకృష్ణ పరమాత్ములు ధర్మరాజుతో ఇలా అన్నారు. ఓ ధర్మరాజా, ఇదే విషయాన్ని నారదుడు పితామహుడైన బ్రహ్మదేవుణ్ణి అడిగారు. ఆయన చెప్పిన సమాధానం ఇప్పుడు నీకు చెప్తాను, శ్రద్ధగా విను. ఈ ఏకాదశి మహత్యం వినటం వలన చేసిన పాపాలన్నీ కూడా పోతాయి, అఖండమైన ఫలితాన్ని పొందగలుగుతారు. మనిషి తెలియక గాని తెలిసిగాని చేసిన అన్ని పాపాల నుంచి కూడా విముక్తి పొందగలుగుతాడు. చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఆ తర్వాత వచ్చే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ 4 నెలల్ని చాతుర్మాస్య వ్రతంగా కూడా చేస్తూ ఉంటారు. పూర్వం సత్యయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుడి కోసం కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి వరాన్ని పొందాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరాన్ని చూసుకుని ఎంతో గర్విస్తూ దేవతలని మానవులని అందరినీ కూడా నానా హింసలు పెట్టడం మొదలుపెట్టాడు. వీటన్నిటినీ తట్టుకోలేని దేవతలు వైకుంఠంలో ఉన్న నారాయణుడి దగ్గరికి వెళ్ళి ఆయనను శరణు వేడారు. ఎన్నో రకాలుగా వారిని రక్షించమని ప్రార్థించారు. అంతటి శ్రీమన్నారాయణుడు వారిపై దయను ఉంచి మురాసురుడితో యుద్ధం చేయటానికి వచ్చారు. కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళిద్దరికీ మధ్య యుద్ధం జరిగింది. శ్రీమన్నారాయణుడు అలసిపోయినట్టుగా అనిపించి ఒక గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుందామని వెళ్లారు. ఆయన విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆయన శరీరంలోంచి ఒక దివ్య తేజస్సు బయటికి వచ్చింది. ఆ తేజస్సు ఒక స్త్రీ రూపంలోకి మారింది. ఆమె పేరే ఏకాదశిగా తర్వాత కాలంలో వచ్చింది. ఆమెనే ఏకాదశి అని మనమందరం పిలుస్తాము. ఆమె ఆ రాక్షసుడితో యుద్ధం చేసి రాక్షసుడిని హతమార్చింది. ఇంతలో మెలకు వచ్చిన శ్రీమన్నారాయణుడు అదంతా చూసి చాలా ఆనందించి ఆమెను ఏదైనా వరం కోరుకోమన్నారు. ఆమె అప్పుడు శ్రీమన్నారాయణుడితో విష్ణుప్రియగా నన్నందరూ పూజించే వరాన్ని ప్రసాదించమని కోరుకుంది. దానికి శ్రీమన్నారాయణుడు తదాస్తు అని ఆశీర్వదించారు. వెంటనే అప్పటి నుంచి వచ్చే ప్రతి ఏకాదశికి కూడా శ్రీమన్నారాయణుణ్ణి పూజించటం ఆనవాయితీగా మారింది. ఏకాదశి రోజు శ్రీమన్నారాయణుణ్ణి పూజించడం వలన ఆ ఏకాదశి అలాగే శ్రీమన్నారాయణుడు కూడా సంతోషిస్తారు, మనకి మంచి జరిగేలా ప్రాప్తిస్తారు. అదండి ఈ తొలి ఏకాదశి కథ, అలాగే ఉత్పన్న ఏకాదశి కథ. ఇంకా ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ప్రతి లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుందండి. వచ్చే కథతో మళ్ళీ కలుసుకుందామండి.